సార్, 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 ఇక్కడ విశాంత్ అని.
నేనే, చెప్పండి.
లోపలికి రావచ్చా సార్?
రండి రండి. ఏంటమ్మా, ఏం కావాలి?
సార్, నేను కూడా ఇదే స్ట్రీట్లోనే ఉంటానండి. కొంచెం మా హస్బెండ్కి హెల్త్ బాగాలేదు. కొంచెం డబ్బు అప్పుగా కావాలి, ఇస్తారా సార్?
నేను డబ్బులిస్తాను గానీ నీ దగ్గర ప్రూఫ్గా ల్యాండ్ గానీ హౌస్కు సంబంధించిన డాక్యుమెంట్స్ గానీ ఏమైనా ఉన్నాయా?
అవేమీ లేవు సార్. చాలా ఇబ్బందుల్లో ఉన్నాను. కొంచెం మీరే ఎలాగైనా డబ్బిచ్చి హెల్ప్ చేయాలి సార్.
అవునా? అయితే నా దగ్గర ఇప్పుడు డబ్బులేమీ లేవమ్మా.
సార్, సార్, ప్లీజ్ సార్, అలా అనకండి. ఎలాగైనా మీరే కొంచెం డబ్బు సాయం చేయాలి.
ఎంత కావాలి?
ఒక 20,000 కావాలండి.
ఓకే, నేను నీకు హెల్ప్ చేస్తాను. నువ్వు నాకు హెల్ప్ చేస్తావా?
మీకు నేను హెల్ప్ చేయాలా? ఏం హెల్ప్ సార్?
నువ్వు నాతో టైం స్పెండ్ చేస్తావా?
సార్, ఏం మాట్లాడుతున్నారు? మీరిలా మాట్లాడతారని నేను అనుకోలేదు. అలాంటివేం కుదరవు. మీరు డబ్బులు వడ్డీకిస్తే మళ్ళీ మీ డబ్బులు మీకిచ్చేస్తాను.
ఏయ్, కంగారేమీ లేదు. నువ్విప్పుడు ఆలోచించుకుని సాయంత్రం కల్లా చెప్పు. నీకు ఓకే అంటే నేను డబ్బులిచ్చేస్తాను, లేదంటే ఇవ్వను.
సార్.
ఓ, వచ్చావా? లోపలికి రా. ఏం ఆలోచించుకున్నావు?
సార్, మీరు చెప్పినట్టు చేయడం నా వల్ల కాదండి. ఒకవేళ మీకు హెల్త్ బాలేక నాలాగే మీ వైఫ్ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అమౌంట్ అడిగితే, సేమ్ మీరడిగినట్టే వాళ్ళు కూడా మీ వైఫ్ని అడిగితే మీరెలా ఫీల్ అవుతారు?
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు?
సార్, నేను మాట వరుస కంటేనే మీరు అలా బాధపడుతున్నారే, అలాంటిది మీరు నన్ను డైరెక్ట్గా అడిగారు. ఈ విషయం మాత్రం మా హస్బెండ్కి తెలిస్తే ఆయనెంత ఫీల్ అవుతారు చెప్పండి. మీ దగ్గరకెవరైనా డబ్బుల కోసం వస్తే వీలైతే సాయం చేయండి, లేదంటే లేదు అని చెప్పండి. అంతేగాని ఇలా డబ్బు కోసం వచ్చిన వాళ్ళని నేనీకు డబ్బిస్తాను, నాకు సెటప్గా ఉంటావని మాత్రం అడక్కండి. ఎందుకంటే వాళ్ళు ఎంత బాధలో ఉండొచ్చారో మీకు తెలీదు. సార్, తప్పు చేసే డబ్బు సంపాదించాలనుకుంటే మీకంటే గొప్పవాళ్ళు చాలామందున్నారు. వాళ్ళ దగ్గరకెళ్తే మీకంటే డబ్బు ఇంకా చాలా వస్తుంది. కానీ అలా వచ్చే డబ్బు నాకొద్దు. మిమ్మల్ని నమ్మి వచ్చినందుకు తగిన మర్యాదే చేశారు. నా భర్తను ఎలా కాపాడుకోవాలో నాకు బాగా తెలుసు. ఉంటాను.